హాయ్, నమస్తే, welcome back to my channel. బాగున్నారండి అందరూ? ఈ హైదరాబాద్లో వర్షాలు ఏంటో గ్యాప్ లేకుండా పడుతూనే ఉంటాయి. చల్ల చల్లని వర్షానికి వేడివేడిగా ఏమైనా చేసుకొని తినాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. ఇక్కడ నా చిట్టి తల్లి అయితే Panipuri చేయమని అడిగింది. సో తన కోసం అయితే Panipuri ప్రిపేర్ చేశాను. ఇంట్లోనే ఈజీగా 5 to 10 మినిట్స్లో ఈ recipe ని అయితే చేసేయొచ్చండి. బయట బండి మీద అమ్మే Panipuri టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ ఇంట్లో కూడా అదే టేస్టీతో ఈ recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే పచ్చి బఠానీని నానబెట్టుకోవాలండి. ఈ బఠానీని అయితే నేను మార్నింగ్ నానబెట్టుకున్నానండి, ఈవినింగ్కి ప్రిపేర్ చేసుకునేలాగా. కనీసం 4 to 6 hours అయినా నానాలండి. ఇక్కడ మీకు 6 అవర్స్ తర్వాత అయితే ప్రాసెస్ చూపిస్తున్నానండి. బఠానీ మొత్తం నానిన తర్వాత మరలా ఒకసారి వాటర్ పోసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి బఠానీని యాడ్ చేసుకుందాం. అలాగే 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని పైన తొక్కు మొత్తం తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టేసి 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. సో 6 విజిల్స్ తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇలా మూత తీసేసుకొని గెంటితో మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాదండి, కొంచెం బఠానీ కనిపించే విధంగా. ఇలా పప్పు మొత్తాన్ని స్మాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటోని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మసాలా మొత్తం పప్పులో కలిసే విధంగా బాగా కలుపుకొని బౌల్ని అయితే పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ అయితే Panipuri వాటర్ని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ని పెట్టుకొని ఇందులోకి ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనాను కూడా నీట్గా క్లీన్ చేసి వేసుకోవాలి. కాడలతో సహా వేసుకోవాలండి. అలాగే 3 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి వేసుకోవాలి. ఎక్స్ట్రా హాఫ్ గ్లాస్ వరకు వాటర్ను కూడా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటర్ మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో పెట్టుకొని అందులోకి వడబోసుకోవాలి. ఇందులోకి మరలా ఒక గ్లాస్ వరకు వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పానీ వాటర్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 tablespoon chaat masala, half tablespoon మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకొని వాటర్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకొని మరలా వేసుకోండి. నాకైతే మొత్తం ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు పానీ వాటర్ని పక్కన పెట్టుకొని పానీపూరిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని నేనైతే ఇక్కడ సూపర్ మార్కెట్లో దొరికే రెడీమేడ్ పానీపూరినే యూజ్ చేస్తున్నానండి. సో రెడీమేడ్గా దొరికే అన్ని ప్యాకెట్స్ అయితే బాగుంటాయి అని చెప్పలేం, బట్ కొన్ని కొన్ని బాగానే ఉంటాయి. మనం ఈ పూరిని కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అవి కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను. బట్ ఆ ప్రాసెస్ అంతా చూపించేదాకా మనవి ఇక్కడ ఆగలేదు, అందుకని చెప్పేసి రెడీమేడ్వే యూజ్ చేశాను. ఇక్కడ ఆయిల్లో ఒకేసారి ఎక్కువ వేయకూడదండి. ఒక 4-5 వేసేసుకొని జస్ట్ అలా కలుపుకుంటూ వేయించుకొని బౌల్లోకి వేసేసుకోవడమేనండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా మాడిపోతాయండి, సరిగా వేగవు. మన ఆయిల్లో నుంచి తీసి బయట వేయగానే అవి ముడుచుకుపోయినట్టుగా వస్తాయి.
సో ఇదే ప్రాసెస్లో మనకి ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలను వేయించుకొని తీసుకోవడమేనండి. చూసారు కదా ఎంత లావుగా పొంగుతూ వస్తున్నాయో. అంతేనండి, వేడివేడిగా కంప్లీట్ Panipuri recipe అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం. సో ఇంట్లోనే పిల్లలకి healthy అండ్ టేస్టీగా ఇలా Panipuri ని అయితే చేసి పెట్టనండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇక్కడ మా నివి నేను కంప్లీట్గా చేసేదాకా కూడా ఆగట్లేదు అసలు. నివి పాపకి స్వీట్ Panipuri అంటే చాలా ఇష్టం అండి. సో వీక్లీ వన్ టైం అయినా కంపల్సరీ నివి కోసం Panipuri చేయాల్సిందే. అందరికీ recipe నచ్చుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్లో videos ని కనుక ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఒక like చేసి share చేయండి ప్లీజ్.